కేవలం గోడ కట్టేయాలన్నటువంటి ఉద్దేశంతో గోడ కట్టేసి క్యూరింగ్ కూడా చేయకుండా ఈరోజు నిన్న రాత్రి సహజంగా మీ అందరికీ తెలుసు ఆనవాయితీ ప్రకారం, మరి ఆ దేవుడి కృప ఏంటో తెలియదు కానీ చందనోత్సవం అంటే వర్షం అనేటువంటిది ప్రతి చందనోత్సవానికి ఆ దేవుడి లీలో ఏంటో తెలియదు కానీ ప్రతి సంవత్సరం చందనోత్సవం రోజున వర్షం పడుతుంటుంది ఈ ప్రాంతంలో అనేటువంటిది ఈ ప్రాంతంలో ఎవరిని అడిగినా చెప్తారు. సరే, గాలి వచ్చింది, వాన వచ్చింది, ఇవన్నీ ప్రభుత్వానికి సాకుల్లా కనబడచ్చు. కానీ మీరు చేసినటువంటి ప్రక్రియలో ఆ గోడకి భక్తులకు సంబంధించినటువంటి ఈ టెంట్లు వేయడానికి, ట్రస్సులు వేయడానికి ఏదైతే ఏర్పాట్లు చేశారో ఆ క్యూరింగ్ అవనటువంటి గోడకు తీసుకొని వచ్చి ట్రస్సులన్నీ కూడా తగిలించి దానికి మేకులు కొట్టి పూర్తిగా ఆ గోడని సపోర్ట్ కింద తీసుకొని ఏర్పాట్లన్నీ కూడా చేశారు. ఒక పక్క గాలి, ఒక పక్క ఇప్పుడే పైలా ప్రవీణ్ అని చెప్పి ఇందులో గాయపడినటువంటి యువకుడిని విమ్స్ హాస్పిటల్లో తన్ని పరామర్శించి రావడం జరిగింది. ప్రత్యక్ష సాక్షి ఆ అబ్బాయిని అడిగాం, ఏం జరిగింది, ఎలా జరిగింది, ఏంటి అని అంటే క్లియర్ చెప్పాడు. సార్, పెద్ద గాలి వేసింది, గోడ ఫ్లెక్స్ ఊగినట్టు ఊగింది సార్, అది ఆ చీకట్లో మాకు లైటింగ్ కూడా లేదు ఆ టైంలో, అది గోడో లేకపోతే ఫ్లెక్సో ఏంటో తెలియలేదు, కళ్ళు మూసి తెరిచి లోపు మొత్తం గోడంతా కూలిపోయింది, కిందన ఉండిపోయారు. నాకేమో ఆ కుర్రోడికేమో ఆ ఐరన్ ట్రస్ ఏదైతే ఉంటుందో అది వచ్చి కాలు మీద పడిపోయి ఆ యాంకిల్ బోన్ అనేటువంటిది ఫ్రాక్చర్ అయ్యింది. అంటే క్యూరింగ్ అవునటువంటి గోడకు తీసుకుని వచ్చి ఆ గోడ ఇది కూడా మీరు చూస్తే ఇది
కాంక్రీట్ కట్టాల్సిన కూడా, కాంక్రీట్ వాల్ కట్టాల్సిన
కాంక్రీట్తో సహజంగా మీరు చూడండి, మీరు ఎక్కడన్నా ఆ కొండ చర్యలు ఉన్నటువంటి ప్రాంతంలో రీటైనింగ్ వాల్ కట్టినప్పుడు కాంక్రీట్ వాల్స్ కడతారు.
రీటైనింగ్ వాల్.
మీరు చూడండి, హనుమంతవాక జంక్షన్లో కానీ లేకపోతే ఇతర ఇతర ప్రాంతాల్లో కానీ కొండవాళ్ళ ప్రాంతాలు ఎక్కడున్నా సరే కట్టాల్సినటువంటిది కాంక్రీట్ వాల్. ఇలాంటి ఫ్లై యాష్ బ్రిక్స్ తీసుకొని వచ్చి కడితే ఇది పరిస్థితి. దీని క్యూరింగ్ లేదు, మధ్యలో కావాల్సినటువంటి ఆ కాంక్రీట్ పిల్లర్స్ లేవు, క్యూరింగ్ అనేటువంటిది జరగనే జరగలేదు. దానికి తీసుకొని వచ్చి ఐరన్ ట్రస్లు అన్నీ కూడా తీసుకొని వచ్చి ఏర్పాట్లకు సంబంధించినటువంటివి అన్నీ ఇదే గోడకి వారు కొడితే దీని నాణ్యత ఇది. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి మీరు కూడా పత్రికా సోదరులు కూడా ఉన్నారు ఇందులో, మీరందరూ కూడా దగ్గర నుండి చూసుంటారు. ఈ పక్కన ఉన్నటువంటి ఏర్పాట్లకు సంబంధించినటువంటి ఏదైతే పెండాల్స్ ఇవన్నీ కట్టారో దీనికి సంబంధించినటువంటి సపోర్ట్ అంతా ఈ గోడ మీద పెట్టారు.
సహజంగా గాలి వచ్చినప్పుడు ఏమవుద్ది, అటు ఇటు పెద్ద ఎత్తున పెద్ద గాలి వచ్చింది, ఆ ఊగింది అంతా తీసుకుని వచ్చి ఆ కొండ చర్యలతో పాటు పూర్తిగా భక్తుల మీద పడిపోయి అక్కడికక్కడే 7 మరణించారు. పాపం ఆ కుటుంబ సభ్యుల తాలూకా రోదన చూస్తే వాళ్ళని ఎవరు ఓదార్చేటువంటి పరిస్థితి లేదు. పాపం 30 ఏళ్ల కుర్రవాడు, 27 ఏళ్ళ ఆయన భార్య, ఆ భార్య తల్లి, వాళ్ళ మేనత్త, ఇద్దరు యువకులు, అంబాజీపేటకు సంబంధించినటువంటి ఇద్దరు యువకులు, ఒక స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి ఒక ఎంప్లాయ్, వారు కేవలం భక్తులుగా దేవుడి దర్శనానికి వచ్చి ఆ నిజరూప దర్శనం చేసుకుందామని చెప్పి పాపం రాత్రి 2 గంటలకి లైన్లో, క్యూ లైన్లో 300 రూపాయల లైన్లో నిలబడి చేస్తే ప్రభుత్వం కనీసం బాధ్యత లేకుండా ఈ రకమైనటువంటి పనులు, కొన్ని ఇటువంటి నిర్మాణాలు చేసినప్పుడు ఆ పక్క నుంచి లైన్ అయితే తీసుకొని వెళ్ళడానికి వీల్లేదు, సపోర్టింగ్ లేదు, క్యూరింగ్ అవ్వలేదు, నాణ్యత లేనటువంటి గోడలు కట్టి ఆ గోడ పక్కనే మీరు తీసుకొని వచ్చి క్యూ లైన్లో పెడితే మా గోడ కూలిపోయి 7 చనిపోతే ఎవరు తీసుకొచ్చిస్తారు ఆ కుటుంబానికి? ఆ కుటుంబ సభ్యుల్ని తీసుకొచ్చేటువంటి అవకాశం ఎవరికన్నా ఉందా? ఈరోజు ఆ కుటుంబ సభ్యుల తాలూకు రోదన, ఒకే కుటుంబంలో నలుగురు అంటే ఆ తాలూకు కడుపు కోత. దేవుడి దర్శనానికి వెళ్ళి తిరిగి ఆ పరలోకానికి కలిసిపోయారంటే దీని అందరికీ ఎవరు ఇంకా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల మాటలు చూస్తుంటే అసలు ఆశ్చర్యం వేస్తూ ఉంది. దీన్ని కూడా రాజకీయం చేయాలని కాంట్రాక్టర్ ఎప్పుడు కట్టారు, ఏ ప్రభుత్వంలో కట్టారు, కాంట్రాక్టర్ ఎవరికి ఇచ్చారు, ఇదా ఈ సమయంలో రాజకీయాలు మాట్లాడడానిక?